Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లేబర్ కార్డు పొందడం ఎలాగా, అసలు ఈ లేబర్ కార్డు ఎందుకు, లేబర్ కార్డు వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఈ కార్డు పొందాలంటే అర్హతలేంటి, ఎంత డబ్బులు చెల్లించాలి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూస్తున్న ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. మీ తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, భవన నిర్మాణ కార్మికులు, లేబర్ పనులు చేస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. భవన నిర్మాణ కార్మికుల కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. అయితే ఈ పథకాలకు లబ్ధి పొందాలంటే ఈ కార్డు తప్పనిసరిగా ఉండాలి. లేబర్ కార్డు, తెలంగాణలో లేబర్ కార్డు పొందాలంటే ఏం చేయాలి, అసలు ఈ లేబర్ కార్డు వల్ల ఉపయోగాలు ఏంటి? చాలా మందికి రోజంతా రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు, రోజు కూలి పనికి వెళ్తే కానీ నోట్లోకి నాలుగు వేలు వెళ్ళని పరిస్థితి ఉంది. ఇలాంటి వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లేబర్ కార్డు ద్వారా అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఇక ఈ లేబర్ కార్డు పొందాలంటే ఎవరు పొందొచ్చు అని కూడా చాలా మంది అయితే కామెంట్ సెక్షన్లో డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఇక ఈ లేబర్ కార్డు పొందాలంటే అందరూ అనుకుంటారు తాపీ మేస్త్రి, మేస్త్రి అని. మనకి అనేక రంగాలలో పనిచేసే యాభై నాలుగు రకాల వారు ఈ కార్డును అయితే పొందొచ్చు. ఇక ఈ రంగాలలో తాపీ మేస్త్రి, హెల్పర్, సెంటరింగ్ పనిచేసే వాళ్ళు, పెయింటర్, ఎలక్ట్రీషియన్, ప్లంబర్, అలాగే వడ్రంగి పనులు చేసేవారు, ఇటుక బట్టీల్లో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉంటారో వారు, టైల్స్, వెల్డింగ్, ఇలా యాభై నాలుగు రంగాల భవన కార్మికులు ఈ లేబర్ కార్డు అయితే పొందొచ్చు. ఈ లేబర్ కార్డు పొందడానికి పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల వయసు వారైతే అర్హులు. నూట పది రూపాయలు చెల్లించి ఈ డాక్యుమెంట్స్తో మనం ఈ కార్డు అయితే పొందొచ్చు. అయితే ఈ లేబర్ కార్డు ఎక్కడ పొందాలని కూడా నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. భవన నిర్మాణ కార్మికులుగా నమోదు చేసుకొని కార్డు పొందాలనుకునే వారు ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే పాస్ ఫోటోస్, బ్యాంక్ అకౌంట్ తీసుకొని నూట పది రూపాయలు మీ సేవలో చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ పత్రాలను జిల్లా కార్మిక శాఖలో అయితే అందజేయాలి. ఇక ఈ లేబర్ కార్డుకు కార్మికుడిగా నమోదు చేయించుకొని కార్డు పొందాలనుకునేటప్పుడు మనకి గత పన్నెండు నెలల్లో ఖచ్చితంగా తొంభై రోజులైతే పనిచేసి ఉండాలి. అది భవన నిర్మాణ రంగంలో కావచ్చు లేదా ఇతర రంగంలో అయినా పనిచేసి ఉండాలి. ఇక ఈ లేబర్ కార్డు మనకి ఐదేళ్ల వరకు గడువు ఉంటుంది. తిరిగి ఐదేళ్ల తర్వాత మళ్ళీ దీన్ని రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ లేబర్ కార్డు ప్రయోజనాలు చూసుకుంటే అమ్మాయి పెళ్లికి ముప్పై వేలు అందజేస్తారు. లేదా మీ ఇంట్లో ఆ లేబర్ కార్డు దరఖాస్తుదారులు ఎవరైనా సరే ప్రసూతి ఖర్చుల కోసం ముప్పై వేలు అందజేస్తారు. ఒకవేళ లేబర్ కార్డుదారుడు మరణిస్తే ఆరు లక్షల రూపాయలు అందజేస్తారు. ప్రమాదవశాత్తు మరణిస్తే ఆరు లక్షలు అందజేస్తారు. ప్రమాదవశాత్తు అంగవైకల్యం ఏర్పడితే గరిష్టంగా ఐదు లక్షల వరకు అందజేస్తారు. సాధారణంగా మరణిస్తే ఆ కుటుంబానికి లక్ష రూపాయలు అందజేస్తారు. ఇక ఎలాంటి కారణం చేతైనా సహజంగా మరణిస్తే దహన సంస్కారాలకు ముప్పై వేల రూపాయలు ప్రభుత్వం అందజేస్తుంది. ఇక మీరు ఇక్కడ స్క్రీన్ పై చూడొచ్చు, తెలంగాణ భవన నిర్మాణ మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ మండలి నందు భవన నిర్మాణ కార్మికునిగా, కార్మికురాలుగా నమోదు చేసుకున్నట్టుకు దరఖాస్తు.
ఇక ఇక్కడ దరఖాస్తు నెంబర్ అయితే కనిపిస్తుంది, దరఖాస్తు నెంబర్ని ఎంటర్ చేయాలి. తర్వాత మనకి పక్కన పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అతికించవాలని ఉంది, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అంటించాలి. ఇక registration number, ration card number ఏదైతే ఉంటుందో అది నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక కార్మికుని లేదా కార్మికురాలి పేరు ఏదైతే ఉంటుందో, అంటే లబ్ధిదారులు ఎవరైతే కార్డు అప్లై చేయాలనుకుంటున్నా వారి పేరు, పక్కన ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఇక కింద కార్మికుని కార్మికురాలి యొక్క కులం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు లేదా ఇతరులు, ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ టిక్ పెట్టుకోవాలి. ఇక వయస్సు, పుట్టిన తేదీ అంటే మన డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ది తండ్రి, ఇక భర్త పేరు, అంటే మనకి ఈ లబ్ధిదారుడు లేబర్ కార్డు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారి యొక్క తండ్రి అయితే తండ్రి పేరు రాయాలి, లేకపోతే భర్త అంటే భర్త పేరు రాయాలి. ఇక ఆధారిత వివరాలు మీరు ఇక్కడైతే చూడొచ్చు. మీ రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉంటారో వారి డీటెయిల్స్ అన్ని ఇక్కడైతే రాయాల్సి ఉంటుంది. వరుసగా వారి పేర్లు, పక్కన బంధుత్వం అంటే ఆ లబ్ధిదారుడు రిలేషన్ ఏమవుతుంది, తర్వాత వారి వయసు, పూర్తి వివరాలు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఈ కింద చూసారా నెక్స్ట్ పాయింట్ మనకి ఆరో పాయింట్ నామినీ వివరాలు. నామినీగా భార్యను భర్తను మాత్రమే పరిగణించబడును. భార్య భర్త లేని పక్షంలో ఇతరులను ప్రతిపాదించవచ్చునని చెప్పి మనకి ప్రత్యేకంగా రాసున్నారు. నామినీ అయితే భార్య కానీ భర్త కానీ అయితే మెన్షన్ చేయాలి. ఇక నామినీ యొక్క పూర్తి పేరు, భార్య భర్త తండ్రి పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరు రాయాలి, వారి వయసు రాయాలి. ఇక నామినీ వృత్తి కూడా రాయాల్సి ఉంటుంది. ఇక శాశ్వత చిరునామా అంటే మనకి పర్మనెంట్ అడ్రస్ అయితే రాయాల్సి ఉంటుంది. ఇక దాని కింద ప్రస్తుత చిరునామా ఏదైతే మనం ఉంటున్నామో ఆ అడ్రస్ రాయాల్సి ఉంటుంది. ప్రస్తుతం పనిచేస్తున్న సంస్థ, ఒకవేళ మీరు ఎక్కడైనా సరే ఈ ఏమైనా చిన్న చిన్న ఆఫీసులో పనిచేస్తున్నా వారి ఆఫీస్ పేరైతే రాసుకోవచ్చు. ఇక పని స్వభావం, తాపీ మేస్త్రా, వడ్రంగా, పెయింటరా, ఎలక్ట్రీషియనా, ప్లంబరా, నిర్మాణ కూలియా, మీరు ఏ రంగంలో అయితే పనిచేస్తున్నారో ఆ రంగాన్ని అయితే రాయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ పదకొండో పాయింట్ బ్యాంక్ అకౌంట్ నెంబరు, ఏదైతే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్ నెంబరు, బ్యాంక్ పేరు అయితే రాయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క బ్యాంక్ బ్రాంచ్ పేరు, ఆ ఊరు ఏ ఊర్లో ఆ బ్యాంక్ ఉందో ఊరు అయితే రాయాలి. ప్రస్తుతం మీకు పై కవరేజీలో జన జనశ్రీ భూమి యోజన, ఇందిరా భూమి యోజన, ఆమ్ ఆద్మీ యోజన ఒకవేళ ఉంటే అవును, లేకపోతే లేదు. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉంటే అవును, లేకపోతే లేదు. ఇక వలస నిర్మాణ కార్మికులైతే ఏ గ్రామము, పట్టణము, రాష్ట్రము నుండి వచ్చారో, అంటే వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఎవరైనా స్థిరపడి పనులు చేసుకుంటుంటారో వారి వివరాలు ఇక్కడైతే నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక మనం ఇక్కడ స్థలము, తేదీ అయితే మీరు ఈ అప్లికేషన్ నింపాక ఎక్కడి నుంచి అయితే ఈ అప్లికేషన్ ఫామ్ రాస్తున్నారు ఆ డేట్ అయితే రాయాల్సి ఉంటుంది. జతపరచవలసినవి రెండు ఫోటోలు, అంటే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, రేషన్ కార్డులు, ఓటర్ ఐడి, ఆధార్ కార్డు, ఇతర గుర్తింపు కార్డు, ఇంకా బ్యాంక్ పాస్బుక్ ఏదైనా ఒకటి, అలాగే యాభై రూపాయలు నమోదు రుసుము, పన్నెండు రూపాయలు ఒక సంవత్సరం సభ్యత్వం రుసుము, అరవై రూపాయలు ఐదు సంవత్సరాలు కలిపి. ఇక భవన నిర్మాణ కార్మికుని కార్మికురాలి యొక్క సంతకం ఏదైతే ఉంటుందంటే ఎవరైతే లేబర్ కార్డు అప్లై చేస్తున్నారో వారి సైను. ఇక లాస్ట్లో మనకి ధృవీకరణ పత్రము, భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల ఉపాధి క్రమబద్ధీకరణ మరియు సర్వీసు షరతుల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరులోని సెక్షన్లు రెండు ఈ ప్రకారం తెలియజేయ ఏమనగా పైన శ్రీ, మనకి జెంట్స్ అయితే శ్రీ అని, లేడీస్ అయితే శ్రీమతి అని చెప్పి రాయాల్సి ఉంటుంది. కింద లాస్ట్లో రిజిస్ట్రేషన్ చేయ అధికారి యొక్క సంతకం మరియు ఆఫీస్ ముద్ర అయితే వాళ్ళు వేసుకుంటారు. మనకైతే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసే ప్రొసీజర్ అయితే ఇది. సో ఇది ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లేబర్ కార్డుకు సంబంధించి వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఇంకా ఈ లేబర్ కార్డు దరఖాస్తు ప్రక్రియ కానీ, లేబర్ కార్డుకి కావాల్సిన డాక్యుమెంట్స్కి సంబంధించి కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.